Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మన అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఇరవై ఆరు మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇంక ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే రెండు లక్షల పదమూడు వేల బాక్సులు అయితే వచ్చాయండి. Two lakh thirteen thousand box అయితే వచ్చింది. ఇంకా ఈరోజు స్టాక్ ఎందుకు తగ్గిందంటే చాలామంది కోలార్కి, చింతామణికి వెళ్తున్నారండి. ఇక్కడ రేట్ అనేది కరెక్ట్గా పట్టలేదని, అలాగే కొంచెం వేరే మార్కెట్ కన్నా వెళ్తే కొంచెం రేట్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఈ కోలార్కి, చింతామణికి వెళ్తున్నారు. దానికి తోడు అలాగే తోటల్లో కూడా అమ్ముతున్నారు. మనకు ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాం కదా, తోటల దగ్గర కూడా టమాటాలు అనేది అక్కడే అమ్ముతున్నారు. కమిషన్ అది ఏం లేకుండా డైరెక్ట్ తోటల దగ్గరే కొనుగోలు, తోటల దగ్గరే అమ్ముతున్నారు. దానివల్ల మనకి ఈ రోజు అనేది స్టాక్ అనేది తగ్గింది. మామూలుగా అయితే స్టాక్ అయితే ఉంది అనంతపురం మార్కెట్లో. కాకపోతే ఆ మార్కెట్లకి అలాగే తర్వాత తోటల దగ్గర అమ్మటం వల్ల ఈరోజు స్టాక్ అనేది తగ్గింది.